ఏ జనం మధ్య నా చెల్లి మీద నింద వేశావు, ఏ జనం మధ్య నా తండ్రి పరువు ప్రాణాలు తీశావు, అదే జనం.
Hi hi all of you, good evening. All of you good evening. Where are you from? Comment చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. కామెంట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Where are you from? All of you good evening. Like చేయండి, లైక్ చేయాలి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. మనమైతే థౌజండ్ subscribers అయితే దగ్గరలో ఉన్నాం కాబట్టి లైక్ చేసి అయితే సపోర్ట్ చేయండి. Hi hi hi, where are you from? Where are you from? Hi hi, like చేయాలి ప్లీజ్, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు అయితే టాపిక్ వచ్చేసి మనమైతే థౌజండ్ subscribers అయితే దగ్గరలో ఉన్నాం అన్నట. దీన్ని బేస్ చేసుకొని అయితే ఈరోజు అయితే వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి. ఛానల్ని అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. వేరే ఫ్రమ్ కామెంట్ చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి, కామెంట్ చేయాలి, కామెంట్ చేయాలి. అలాగే లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేయాలి ప్లీజ్. పదకొండు మంది చూస్తున్నారు, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు? నా గురించి అడగొచ్చు ఏదైనా సరే, లైక్ మా విలేజ్ గురించి కానీ, నా గురించి కానీ, లేదంటే యూట్యూబ్ ఛానల్ గురించి కూడా ఏదైనా సరే అడగొచ్చు ఖచ్చితంగా. అయితే ఈరోజు టాపిక్ అయితే థౌజండ్ subscribers దగ్గరలో అయితే ఉన్నాం అన్నమాట మన ఛానల్ అయితే. కాబట్టి ఆ సబ్స్క్రైబర్కి సంబంధించి అయితే ఎంత స్ట్రగుల్ అయ్యాను ఇదన్నీ అయితే ఈ వీడియోలో అయితే మనం చర్చించడం జరుగుతుంది. అవును, కాబట్టి కొంచెం సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, లైక్ చేయాలి ప్లీజ్, లైక్ చేయండి, లైక్ చేసేయండి ఫస్ట్ అయితే. అలాగే కొత్త వారు ఎవరైనా అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని అయితే. కామెంట్ చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి, ఏదైనా అడగండి, ఖచ్చితంగా మీకైతే రిప్లై ఇస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, లైక్ చేయండి. చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, లైక్ చేయండి. Welcome to live all of you, good evening. Like చేయాలి ప్లీజ్, లైక్ చేయండి, లైక్ చేయాలి ప్లీజ్, లైక్ చేయండి, లైక్ చేయాలి, లైక్ చేయాలి, లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి.
లైక్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి, లైక్ చేయండి. హలో హలో, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లైస్ ఇస్తాను ఖచ్చితంగా. కామెంట్ చేయాలి, డౌట్స్ ఉంటే అడగండి. లైక్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి ప్లీజ్, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తాను. ఈరోజు అయితే మనం అయితే థౌజండ్ subscribers అయితే దగ్గరలో ఉన్నాం కాబట్టి ఫటాఫట్ అయితే మనం ఈరోజు చూసిన ప్రతి సారీ చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఖచ్చితంగా ఈ రోజు అయితే మనం అయితే కనీసం నైన్ హండ్రెడ్ ఫిఫ్టీకి అయితే వెళ్తాం ఖచ్చితంగా అయితే రీచ్ అవ్వాలి ఖచ్చితంగా. ఆ విధంగా అయితే సపోర్ట్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైవ్ కూడా షేర్ చేయండి మిగతా వాళ్ళకైతే ఖచ్చితంగా అయితే ఇది నాకైతే హెల్ప్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా. ఫస్ట్ అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ ఎవరు చేయట్లేదు, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఆస్క్ ఎనీథింగ్, ఏదైనా అడగండి, ఖచ్చితంగా మీకైతే రిప్లై ఇస్తాను అనమాట. కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. కామెంట్ చేయండి, లైక్ చేయాలి, లైక్ చేయాలి చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు. Hi hi hi, good evening, good evening. Like చేయండి ప్లీజ్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నాకైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా అయితే ఖచ్చితంగా అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి, మీకు ఏదైనా ఆస్క్ ఎనీథింగ్ అంటే ఏదైనా అడగాలనుకుంటే నా గురించి కానీ, యూట్యూబ్ ఛానల్ నా యూట్యూబ్ ఛానల్ గురించి కానీ, లేదంటే మా విలేజ్ గురించి కానీ ఏదైనా అడిగే అడగండి, ఖచ్చితంగా అయితే సమాధానాలు ఇస్తాను ప్రతి ఒక్కరికి. ఫస్ట్ అయితే లైక్ చేయాలి, లైక్ చేయాలి.
అలా ఆ నేరం నాపై మోపి నాకు ఉరిశిక్ష ఖరారు చేశారు. ఆ క్షణానికి భర్తగా.
కుటుంబ కూతురు తాళి కడుతుంటాను. ఆ పెళ్లి ఆశ ముందే తాళి ఆ పిల్ల మెడలో తాళి కట్టాను. నువ్వు చేసిన చాలా మంచి పని. నువ్వు తాళి కట్టిన పిల్ల ఎవరో కాదు,
లైక్ చేయాలి ప్లీజ్, లైక్ చేయండి, కామెంట్ చేయండి,
ఏదైనా కొనాలంటే దాని పొగరేమిటో అహంకారం ఏమిటో తెలుసు. అణిగి ఉండే భర్త కావాలని కోరుకుంటుంది. కనీసం తల్లికైనా మార్పు వస్తుందన్న నమ్మకంతో రెండేళ్ళు కాపురం చేశాను. ఇద్దరు బిడ్డలు తల్లి కానీ నేను కోరుకునే భార్య
లైక్ చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి.
అందుకే అంటూ కలిసి ఉండలేక యాభై ఏళ్ళుగా విడిగా ఉంటాను. మొన్న నా కూతురు పెళ్ళవుతుందని తెలిసి తండ్రిగా నా లక్ష్యం కాకుండా ఎంతో మంది బలవంతంగా తాళి కట్టాను. ఇప్పుడు నీ చదువు తగ్గిన తర్వాత నీలాంటి మంచి మనిషి నా అల్లుడుగా దొరికినందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను. నా భార్యలాగే నా పిల్లలు కూడా పొగరుతో పెరిగారు, అహంతో ఎదిగారు. మానవుడు మార్పు రావాలంటే మీ ఒక్కరి వల్లే అవుతుంది.
Hi hi hi, welcome to my channel live. Like చేయాలి ప్లీజ్ అబ్బా, లైక్ చేయండి అబ్బా, ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ కామెంట్ కూడా చేయండి.
నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను.
ఈ వీడియో చేయడం కారణం ఏంటంటే ఛానల్ అయితే థౌజండ్ subscribers అయితే దగ్గరలో ఉంది కాబట్టి దాని గురించి అయితే మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో అయితే. ఖచ్చితంగా ఫస్ట్ అయితే చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేసినట్లయితే లైక్ అనేది కౌంట్ అవుతుంది అన్నమాట. స్క్రీన్పై రెండు సార్లు అయితే నొక్కండి.
కాకపోయినా ఒకసారి తాళి కట్టిన తర్వాత పెద్దదానికంటే లెక్క అంటున్నాడు నా కొడుకు. చూశానమ్మా, పిల్లలకి కూడా పెళ్లి వచ్చింది కాబట్టి ఆ పిల్లని నా పిల్లలు చేస్తే మా వాడికి ఇబ్బంది ఉండదు, మనకి ఇబ్బంది ఉండదు.
హలో. అదే అదే వస్తానన్నారు పన్నెండు వచ్చారు.
మరి ఏముంది, చిన్నదాని మీద తాళి పడదు కానీ పెద్దదాని మీద తాళి తీసేసి ముక్కు తప్పు కాకుండా ఈ ఢిల్లీ వరకు పోలవరకు దాన్ని కట్టేద్దాం.
ఆ?
నేనేం చేసామంటే ఆ దేశాన్ని రెండో దాని మీద కూడా తాళి కట్టేస్తాను.
ఏ? ఏమా?
అంటే ముక్కు పెట్టేస్తా.
పిల్ల ఎదురున్నారా?